Hello all, welcome to Infotalks. RCB vs CSK ఉత్కంఠ మ్యాచ్లో ఆర్సీబీ విజయం సాధించింది. కేవలం విజయం మాత్రమే కాదు, సిఎస్కేని నెట్ రన్ రేట్లో అధిగమించేలా విజయం సాధించింది. CSK first time in the history of ఐపీఎల్లో నెట్ రన్ రేట్పై డిపెండ్ అవ్వాల్సి వచ్చింది. వాళ్ళు ఎప్పుడు కూడా మ్యాచెస్ విన్ అవటం మీదే దృష్టి పెడతారు. బట్ ఇక్కడ వాళ్ళకి నెట్ రన్ రేటే జలక్కిచ్చింది. దీంతో టోర్నీ నుంచి అవుట్ అయ్యారు. ఎంఎస్ ధోనికి ఇదే లాస్ట్ మ్యాచా, లాస్ట్ సీజనా కాదా అన్నది తర్వాత డిస్కస్ చేద్దాం. ఆర్సీబీ మాత్రం one of the best comeback ఇచ్చిందనే చెప్పాలి. ఈ ఐపీఎల్లో ఏ టీం కూడా కాన్సిక్యూటివ్గా ఇన్ని మ్యాచెస్ గెలవలేదు. అలాంటిది ఆర్సీబీ ఫస్ట్ 8 మ్యాచెస్లో 1 విన్తో ఉంటూ లాస్ట్ 6 మ్యాచెస్లో 6 విన్స్తో ఎంతో సగర్వంగా కాస్త భావోద్వేగాలతో ప్లే ఆఫ్స్కి వెళ్లారు. కోహ్లీ కళ్ళలో నీళ్లు కూడా చూసాం మనం. మ్యాక్స్వెల్, డూప్లెసీ కూడా ఎమోషనల్ అయ్యారు. And du Plessis what a catch man. ఓవరాల్గా ఆర్సీబీ ఫస్ట్ టైం కీ మూమెంట్స్లో మ్యాచ్ని వాళ్ళ వైపు లాక్కున్నారు. ఇది ఇంచుమించు వాళ్ళ ఐపీఎల్ హిస్టరీలోనే ఎప్పుడూ జరగలేదు అనిపించింది. ప్రెజర్ని ఇలా ఓవర్కమ్ చేయటం, ముఖ్యంగా యశ్ దయాల్ లాస్ట్ ఓవర్లో ఫస్ట్ బాల్ ధోని 6 కొట్టాక ఆ కంబ్యాక్, ఆ లాస్ట్ 2 బాల్స్ వైడ్ యార్కర్స్ వేయటం అంతా కూడా ఈసారి ఆర్సీబీకి గుడ్ సైన్స్ గానే ఉన్నాయి. 22 మే వాళ్ళు ప్లే ఆఫ్స్ 1లో ఉన్న టీంతో ఎలిమినేటర్ ఆడతారు. చూద్దాం ఏమవుతుందో. అంతవరకు bye, thank you, full stop.